Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని చదువుదాం. రోగులను స్వస్థపరచుటకును నీ పరిశుద్ధ సేవకుడైన యేసు నామము ద్వారా సూచక క్రియలను మహత్కార్యములను చేయుటకును నీ చెయ్యి చాచియుండగా నీ దాసులు బహుధైర్యముగా నీ వాక్యమును బోధించినట్లు అనుగ్రహించుము. ఈ ఉదయకాల ధ్యానాంశాల ద్వారా మీరు తెలియచేస్తున్న ప్రతి విషయాన్ని బట్టి మేము ప్రభు సన్నిధానంలో ప్రార్థిస్తున్నాము. మీరెంతగానో ప్రోత్సహించబడుతున్నారని, బలపరచబడుతున్నారని మీరు తెలియచేసిన ప్రతి విషయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ అందరి కొరకు దైవజనుడిగా నేను సంఘము ప్రార్థిస్తున్నాము. దేవుడు మీ జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించాలని ప్రార్థిస్తున్నాం. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. తగిన కాలమందు దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ వ్యాపారములో, మీ సమస్త పనులలో ప్రభు గొప్ప దీవెనను మీ జీవితంలో ఆయన కలగచేస్తారు. ఈ ఉదయకాలము యేసు నామములో ఉన్నటువంటి దీవెనలను గూర్చి మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మరొక దీవెనను జ్ఞాపకం చేసుకుందాం. యేసు నామము ద్వారా సూచక క్రియలు జరుగుతూ ఉన్నాయి. ఆయన నామములో మహత్కార్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆది అపోస్తులకు ప్రభు అధికారాన్ని ఇచ్చి ఆయన నామము ద్వారా ఈ రోజు వరకు కూడా, ఈ క్షణము వరకు కూడా ఆయన నామములో ఎన్నో మహత్కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నారు. అద్భుతాలను చేస్తున్నారు. ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగిస్తూ ఉన్నారు. ఆయన నామము ఉన్నతమైన నామం. ఆయన నామము మహాత్మ్యము కలిగిన నామం. ఆయన నామమును ఎవరు నమ్ముతారో, ఎవరు విశ్వసిస్తారో, ఎవరు ఆయన నామ స్మరణ చేస్తారో వారి జీవితాల్లో సూచక క్రియలు జరుగుతాయి. ఏం సూచక క్రియలు వారిలో కనబడతాయి? యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుద్ధానుడైన తర్వాత ఆయన ఆది అపోస్తులకు ఆయన తెలియచేసిన విషయం మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన వారిలో ఈ సూచక క్రియలు కనబడును. ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొడతా. యేసు నామము పేరు చెబితేనే అపవాది గడగడలాడిపోతూ, యేసు నామమును పలుకుతుండగానే శత్రువైన అపవాది భయపడిపోతారు. ఆయన నామం అంటేనే అపవాదికి భయం. ఆయన నామములో శక్తి ఉంది. ఆయన నామమును గూర్చి దురాత్మలే సాక్ష్యం ఇచ్చే ఆయన నామము సర్వోన్నతమైన నామమని యేసు నామములో దయ్యాలను వెలగొడుతూ ఉన్నారు. యేసు నామములో క్రొత్త భాషలు మాట్లాడుతారు. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ అనుభవంలోనికి వచ్చినప్పుడు వారిలో కనబడే సూచన ఏంటంటే వారు భాషలు మాట్లాడడం మనం చూస్తాం. అంటే వారిలో గొప్ప మార్పు వచ్చింది. అంటే వారి పాపాలు క్షమించబడ్డాయి. ప్రభు వారిని పాపాలు క్షమించబడ్డమే కాకుండా దేవుడు తన శక్తిని వారికి ఇచ్చి, దేవుడు మనకిచ్చిన ఈ అభిషేకం గాని, దేవుడు మనకిచ్చిన ఈ యొక్క దైవ శక్తిని మనము మనం ప్రదర్శించుకోవడానికో మనల్ని లోకానికి చూపించడానికో కాదు, అనేక మందిని క్రీస్తు యొద్దకు నడిపించడానికి, అనేక మందిని బాగు చేయడానికి, అనేక మందిని విడిపించడానికి దేవుడు మనకిచ్చింది మనందరం గుర్తించాలి. తన మహిమ కొరకే వాడాలి, తన మహిమ కొరకే దేవుడు ఇస్తాడు. సంఘములో దైవజనులకైనను విశ్వాసులకైనను దేవుడు తన సంఘ క్షేమము కొరకు, తన బిడల రక్షణ కొరకు దేవుడు తన కార్యాలను మన ద్వారా, తన నామము ద్వారా జరిగిస్తాడు. దెయ్యాలను వెలగొడతారు, క్రొత్త భాషలను మాట్లాడతారు, పాములను ఎత్తు పట్టుకుంటారు. అలాగే నీళ్ళు పాములను పట్టుకోమని కాదు. ఒకవేళ అలాంటి పరిస్థితి ఏదైనా వచ్చినా అలాంటి సమయంలో అవేవి మనల్ని ఏమి చేయ. అంత మాత్రమే కాదు, మరణకరణమైనది ఏది తాగినను అది వారికి హాని చేయి. అపోస్తలుడైన పౌలు గారు వారు వాడ ప్రయాణం చేస్తూ ఆ ఉపద్రవంలోంచి దేవుడు తప్పించి ఒక ద్వీపము దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ కొంతమంది చలి కాసుకుంటున్నప్పుడు పౌలు గారు ఆ పొలలు నిప్పుల మీద వేస్తున్నప్పుడు ఒక సర్పము ఆ కాకకు బయటకు వచ్చి అతని చేయిని పట్టుకుంటది. అప్పుడు ఆ ద్వీపవాసులందరూ ఆ జంతువు అతని చేతిని వేలాడు చూచినప్పుడు, నిశ్చయంగా ఈ మనుష్యుడు నరహంతకుడు, ఇతడు సముద్రం తప్పించుకున్నను నాయమాత అతనిని బ్రతకనీయదని తమలో తాము చెప్పుకున్నప్పుడు పౌలు గారిని ఆ విషసర్పము కాటు వేసినా కూడా పౌలు గారికి హాని కలగలేదు. యేసు నామము ద్వారా అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. ఆయన నామమునకు విరోధంగా ఏ ఆయుధం కూడా వర్ధిల్లదు అని ప్రభువు చెప్ప. ఈ ఉదయకాలము ఆయన నామములో రోగులు బాగుపడుతున్నారు, స్వస్థతలు కలుగుతూ ఉన్నాయి, అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయి. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో అద్భుతం జరగాలని ఆశపడుతూ ఉన్నారా? మీ జీవితంలో విడుదల పొందాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో స్వస్థతను పొందాలని ఆశపడుతున్నారా? బంధకాల చేత పీడింపబడుతున్నారా? ఈ ఉదయకాలమే యేసు నామమును అంగీకరించండి, ఒప్పుకోండి. ఆయన నామములో గొప్ప కార్యాలు ప్రభు జరిగిస్తూ ఉన్నారు. ఈ రోజు కూడా నమ్మితే ఈ సూచనలు, ఈ మహత్కార్యాలను దేవుడు మన జీవితంలో కూడా చేస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా ఒకసారి ఆయన నామాన్ని మీరు స్మరించండి. యేసు నామాన్ని జ్ఞాపకము చేసుకోండి. ఆయన నామమును ఉచ్చరిస్తుండగానే మీకు తెలియకుండగానే దేవుడు మీకున్న బంధకాల నుండి, మీకున్న ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపించి మీ జీవితంలో గొప్ప కార్యాలు ప్రభువు చేస్తారు. అలాంటి ఉన్నతమైన కార్యాలు, సూచక క్రియలు ప్రభు మనందరి జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారికి ప్రతి బంధకాల నుండి విడుదల దయచేయండి. మీ నామమును అంగీకరించినట్లు, మీ నామమును ఒప్పుకున్నట్లు, మీ నామమును పలుకుతుండగానే అద్భుతమైన కార్యాలు వారి జీవితాల్లో జరిగించమని. ఈ ఉదయకాలం అనేక మంది జ్వరాలతో ఉన్నారు, వారందరినీ మీరు ముట్టండి, స్వస్థపరచండి. యేసు నామములో వారికి స్వస్థత కలుగునుగాకని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క ఆటంకాలను తొలగించి మీరే ఉన్నతమైన కార్యాలు చేసి బంధకాలలో ఉన్న, అపవాది చేత పీడింపబడుతున్న, అనారోగ్యాలతో ఉన్న, ఆర్థికంగా చితికిపోయిన, వారికి విరోధంగా లేచిన ప్రతి దానిని కూడా యేసు నామములో విరగొడుతున్న వారికి సంపూర్ణ విడుదల, స్వస్థత, ఆశీర్వాదం ఇచ్చి మీరే దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.